సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ తో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం కార్నర్ సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతూ ప్రాజెక్టులు కట్టింది, పనులు చేసింది తామని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గౌరవెల్లి ప్రాజెక్టుకు స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి ప్రాజెక్టును పూర్తి చేశామని తెలిపారు. కాంగ్రెస్, బీజేపీ ఇద్దరు కూడా దొందు దొందేనని, ఇద్దరు రైతు వ్యతిరేకులేనని విమర్శించారు.
ఒకరిని ఎంపీ చేయడానికో ఒకరిని అధికారంలో కూర్చోబెట్టడానికో కాదు, ఇది తెలంగాణ భవిష్యత్తును, తెలంగాణ తలరాతల్ని మార్చే ఎన్నిక. ఇప్పుడే వినోదన్న చెప్పిండు, ఈ జూన్ వస్తే తెలంగాణ వచ్చి పదేండ్లు అవుతుంది. మరి పదేండ్లు అయ్యే సందర్భంగా ఆ రోజు పెద్దలు హైదరాబాద్ను పదేండ్లు ఉమ్మడి క్యాపిటల్గా పెట్టారు. మరి ఇప్పుడు మళ్ళా దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చంద్రబాబు నాయుడు ఇంకా కొంతమంది కుట్రలు చేస్తా ఉన్నారు. మరి ఈ తెలంగాణ హైదరాబాద్ రెడ్డి, ఈ కాంగ్రెస్ నాయకులు, నేను అడుగుతున్న అక్క చెల్లెలను, ఆ ఏమైతుంది? ఈ మధ్య ఇంకో మాట అన్నారు, మేం గెలిస్తే కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తామన్నారు. వచ్చిందా? ఈ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యమేందో వచ్చినాం, ఇంత కాలువ తవ్వితే పొలాలకు నీళ్ళు వచ్చేదే. పార్టీ కాంగ్రెస్ పార్టీ గట్లయితేనే ఇవన్నీ వస్తాయి. ఏ పని కూడా చేయలే. మరి అటువంటి బీజేపీకి ఓటేద్దామా? దయచేసి ఆలోచించండి. పోయినసారి అంటే ఏదో వేసినాం, ఇవాళ మళ్ళా మోసపోవద్దు. కాంగ్రెస్ మోటార్ కాలలే, కాంగ్రెస్ వాడు వచ్చిండు, మళ్ళీ మోటార్లు కాలడు మోపైంది. మోటార్ కాలితే పదివేలు మీద పడతలేవా మనకు? పదివేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. నేను అడుగుతున్నా, కేసీఆర్ ఉండంగా వచ్చిన తర్వాత లంబాడీలకు కనీసం మంత్రి పదవి కూడా ఇయ్యలే. ఇలా పది శాతం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇచ్చింది కేసీఆర్, తండాలు గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్. కేసీఆర్ కి వేయండి, ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి పోరాటం మీ పక్షాన అది వచ్చేటట్టు చూస్తామని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.